హరే కృష్ణ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన జీవితంలో ఆచరించే విధానంగా మనం సాధన చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు ఆరో అధ్యాయం ఇరవై ఏడో శ్లోక. మీరు ఇరవై ఆరో శ్లోకాన్ని మనం గమనిస్తే పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? మనసు మూడు స్థితుల్లో మనం నిలబడు. అయితే ఇలా ధ్యానాన్ని సాధన చేసేవాళ్ళు మేము సరి అయిన సాధన చేస్తున్నాం లేదా మా సాధన మమ్మల్ని సరి అయిన మార్గంలోకి తీసుకువెళ్తుంది అనడానికి మనకి ఏమైనా ఆ ఏమంటారు మెట్రిక్స్ అంటాం కదా, లైక్ తెలుసుకునే విశేషాలు ఏంటి లేదా ఎలా తెలుసుకోవాలి, ఆ తెలుసుకునే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో పరమాత్ముడు తెలియచేస్తున్నారనమాట. సో ముందుగా శ్లోకాన్ని చెప్పుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ, ఎవరు చదివేది ఈరోజు?
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణరా.
ప్రశాంతమనసం హీనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ. సో ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి? ముందు ఏం చెప్పారు? ఒక ఐదు లక్షణాలు ఉండాలి ధ్యానం చేసేటప్పుడు అని చెప్పారు. ఆ తర్వాత ఏం చెప్పారు? ఒక ఆ ధ్యానంలో ఏ ఏ స్థితులను మనం పొందుతామో తెలియచేశారు. అలాగే ధ్యానంలో చిత్తం గురించి చాలా ముఖ్యంగా చెప్పారు ఈ యోగంలో. అంటే చిత్తం, మనసు, మన జ్ఞాపకాలు, మన ఆలోచనలు, మన ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోమని కృష్ణ పరమాత్ముడు చెప్తున్నారు. ఇవన్నీ చేస్తూ సాధన చేస్తున్నప్పుడు సాధకుడు ఎలాంటి స్థితిని చేరుకున్నాడు లేదా తను చేసే సాధన కరెక్ట్ గానే ఉంది అని ఎలా తెలుసుకోగలడు అనే విషయాన్ని మనకి పరమాత్ముని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. ఎలాగా అంటే ఒక ఐదు స్టెప్స్ లో చెప్తున్నారనమాట. ఏం ఆ ఐదు స్టెప్స్ అంటే, ఫస్ట్ సాధన చేసే వారికి ప్రశాంతత పెరుగుతుంది జీవితంలో. అంటే మీరు జీవితంలో అంతకుముందు అదే సంఘటన మిమ్మల్ని ఒక మూడు రోజులో, నాలుగు రోజులో, ఐదు రోజులో బాధ పెడుతుండేది. కానీ ఇప్పుడు అదే సంఘటన మీ ముందుకు వచ్చినా మీరు ఒక రెండు గంటలు లేదా ఒక రోజు బాధపడుతున్నారు తప్ప మీ మీద ఎక్కువగా ప్రభావం కానీ అలజడి కానీ క్రియేట్ చేయట్లా. అంటే ఇంకా కొంచెం వివరంగా ఎలా చెప్పుకోగలము అంటే, ఇప్పుడు మనం అనేక విషయాలను తెలుసుకుంటూ ప్రయాణం చేస్తూ ఉంటాం. ఈ రోజు సాధన మొదలుపెట్టి రేపు ఉత్తమమైన స్థితికి వెళ్ళాం, అవునా? సో ఇప్పుడు ఈ ప్రయాణంలో మనం ఎంతో మందిని కలుస్తూ ఉంటాం, ఎన్నో సిచ్యువేషన్స్ ని ఎదుర్కొంటూ ఉంటాం. ఒక్కొక్కసారి అనుకోకుండా కూడా మనం ఏమీ చేయకపోయినా మనని ఇబ్బంది పడేలాగా ఒక సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అప్పుడు ఆ సిచ్యువేషన్ ఏర్పడినప్పుడు నువ్వు కనుక నిజమైన ఆత్మజ్ఞాన ప్రయాణం చేస్తూ ధ్యానం చేస్తూ ఉన్నావు అనుకోండి, ఆ సిచ్యువేషన్ ని నీ మనసులోకి రానివ్వకుండా నువ్వు మౌనంగా ఉండిపోతావు. వాళ్ళు అంతేలే, లేదా ఇది ఎందుకు జరిగిందిలే, ఇలాంటి రీజనింగ్ కూడా ఏమి ఉండదు. ఎందుకు ఇలా జరిగిందనే ప్రశ్న ఉండదు. లేదా వాళ్ళు ఏదో వాళ్ళ స్థితి తక్కువ, మన స్థితి ఎక్కువ అనుకునే ఆలోచన ఉండదు, ఏమీ ఉండదు. మనం కామ్గా ఆ సిచ్యువేషన్లో కామ్ అయిపోతాం. తర్వాత మన పని మనం చేసేసుకుంటూ ఉంటాం. It indicates that నువ్వు బాహ్య ప్రపంచంలో నిన్ను ప్రలోభ పెట్టేవి, నిన్ను బాధ పెట్టేవి, లేదా నిన్ను కష్టపెట్టేవి ఏ సంఘటన నువ్వు మనసులోకి తీసుకోవట్లేదు. అంటే అంతరంగం ప్రశాంతంగా ఉంది, క్లారిటీ వచ్చింది. నువ్వు ఎక్కడ ఆనందంగా ఉంటావు, నీకు నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుంది అన్నది నీకు పూర్తి అవగాహన వస్తుంది. ఇది మొదటి లక్షణం. రెండోది, ఇలా ప్రశాంతంగా ఉన్నప్పుడు మీరు చూస్తూ ఉంటారు, ఒక ప్యాషన్ అంటారు చూడండి. ఆ కొంతమంది ఆ ఒకే పని బాగా చేస్తూ వాళ్ళకి ఇంకా విపరీతమైన ఇష్టం. ఇప్పుడు చాలా మంది మనం ఇది సెలబ్రిటీస్ దగ్గర చూడొచ్చు, నటన అనేది వాళ్ళకి చాలా ఇష్టం అనుకోండి. వాళ్ళు ఎంత వయసు వచ్చినా నటిస్తూనే ఉంటారు, ఆ ప్యాషన్ అలాంటిది అని చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ భౌతికానికి ఆధ్యాత్మికతకి, ఆధ్యాత్మికంలో ఎదిగే ఆత్మకి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు ఈ ప్యాషన్తో వందేళ్లు బతుకుతారు, బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. అయినా వాళ్ళు ఎలా జీవిస్తారు అంటే వాళ్ళ యొక్క లక్ష్యం మీద దృష్టి పెట్టి జీవిస్తూ ఉంటారు. వాళ్ళు మిగతా ఏవి పట్టించుకోరు. కానీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఎలా ఉంటుంది అంటే వీళ్ళకి లక్ష్య సాధన ఉండదు. అంటే మరి లక్ష్యం లేకుండా ఎలా జీవించాలి అంటే వీళ్ళు ప్రతిక్షణం ఆనందంగా జీవిస్తుంటారు కాబట్టి ఆనందంగా ఆత్మ ప్రయాణం చేస్తమే వీళ్ళ లక్ష్యంగా ఏర్పడిపోతుంది. ప్రకృతి ఎలా ఆనంద స్థితిలో అన్ని మనకు అందిస్తూ ఉంటుందో వీళ్ళు కూడా ప్రకృతి స్థితిలోకి ఎదుగుతారు.
భూమికి ఏమీ లక్ష్యం లేదండి. మీరు కోరుకున్నవి అందించడమే భూమి యొక్క లక్ష్యం. తన సాధారణమైన సహజమైన గుణాలను తో ప్రకాశిస్తూ ఉంటుంది భూమి. అలాగే మనం ఆత్మ చైతన్యం లేదా మన యొక్క ఏంటి సత్వగుణానికి దాటి ఉన్న నిష్కామ గుణంతో మనం ప్రకాశిస్తూ ఉంటాం. ఇది సాధించాలి, లేదా ఇది జయించాలి, లేదా ఇది నీ లోకానికి చూపించాలి, ఇలాంటి తాపత్రయాలు వాళ్ళకు ఉండవు. ధ్యానంలో ఇవే ఉండవు. మరి అప్పుడు మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, అయితే ఏ పని చేయరా వాళ్ళు అని. లేదు, వాళ్ళు పడినంత కష్టం ఎవ్వరూ పడరు. కానీ ఆ కష్టాన్ని యొక్క ఫలితం కానీ, దానికి లక్ష్యం కానీ, దా అది నాకు ఇష్టం కాబట్టి నేను చేస్తున్నానని కానీ ఏమీ ఉండదు. ఎలా చెప్తారు ఈ విషయం మీరు? మీకు ఈ విషయం ఎక్కడ తెలుస్తుంది, ఏ రకంగా మనం అర్థం చేసుకోవచ్చు అంటే, శ్రీపాద వల్లభులు ప్రతి ఊరు చాలా మంది అక్కడ కురుపురంలో ఉన్నప్పుడు ఎంతో మందిని ఆదరించేవారట. రోజుకి ఇంతమంది రావాలి, ఇంత ఆదరించాలి, ఇంత పెద్ద సంస్థానం అవ్వాలి, లేకపోతే ఇంత పెద్ద ఇది అని ఆయన ఎన్నడూ అనుకోలే. కానీ నిరంతరం భక్తుల యొక్క కోరిక తీర్చడానికి తాను సంసిద్ధంగా ఉంటారు. లక్ష్యము లేని ఉన్నతమైన ప్రయాణం ఆత్మ ప్రయాణం, ఆ స్థితిలో ఉంటారు. వీళ్ళకి లక్ష్యాలు, గమ్యాలు, ల్యాండ్ మార్కులు ఉండవు. ఫలానా ఇన్ని కోట్లు సంపాదిస్తే మనం ఇలా అనుకుంటాము, అలాంటివి ఏమి ఉండవు. కానీ వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు, సేవ చేస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. Free from passion. ఈ ప్యాషన్ అనేది వాటన్నిటి నుండి ముక్తిని పొందుతాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు? అకల్మషం. పాపర అకల్మషం అంటే ఒక రకంగా ఏంటి అంటే తాను బాధపడడు, తన వల్ల ఇంకొకరికి బాధను కలిగించడు. ధ్యాని ఎప్పుడూ కూడా తాను బాధపడడు. తను బాధపడుతున్నాడు అంటే అతను ధ్యాని లేదా ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నతమైన స్థితులు పొందినవాడు కాదు. అలాగే అతని వల్ల ఇంకెవరూ బాధపడరు. ఇలా అనగానే ఒక డౌట్ వస్తుంది, మరి గురువులు ఎందుకండి అంతలాగా బాధపడేలాగా మేము ఎంత అడుగుతున్నా వెంటనే సొల్యూషన్ ఇవ్వకుండా మమ్మల్ని చదవమని, పని చేయమని, సాధన చేయమని చెప్తా ఉంటారు. వాళ్ళు కూడా ఆన్సర్ ఇచ్చేయచ్చు కదా, మరి వాళ్ళు పాపం చెయ్యట్లేదా? ఈ ప్రశ్న వెంటనే వస్తుంది.
అది సాధన చేయించడం వేరు, పాపం వేయడం. నా కోసము లేదా ఒక డబ్బు కోసము, ఒక ప్రాపంచిక విషయం కోసము లేదా అధికారం కోసము, ఇటువంటి వాటి కోసం ఎదుటి వారిని బాధ పెట్టి లేదా ఏదైనా పని చేయిస్తే అది పాపం, అది కర్మ. కానీ ఎదుటి వారితో ఆత్మజ్ఞానం కోసం సాధన చేయిస్తే అది ఏంటి? సహజమైన ప్రక్రియ. ఒకరికి ఒకరు ప్రకృతి మనకి ఎలా సహాయం చేస్తుందో అలాగే మనము కూడా మనలో మనతో పాటు ఉన్న వారిని ముందుకు తీసుకువెళ్ళడానికి మనం సహాయం చేస్తున్నాం, పంచుకుంటున్నాం. ఇక్కడ ఎవరిని బాధ పెట్టడం ఉండదు. అందుకని గురువు ఏం చేస్తారు, ఏ లౌకిక విషయాల గురించి నిన్ను పెద్దగా బాధ పెట్టరు. కానీ నువ్వు ఆధ్యాత్మిక విషయంలో కనుక కింద పడితే వెంటనే కోప్పడతారు, అవునా? లేదా ఒకటి చెయ్యాలి అంటే నువ్వు నలభై ఒక్క రోజులు దీక్ష చేసి ఆ తర్వాత నన్ను కలువు, లేకపోతే నువ్వు ఇంత సాధన చేసి ఆ తర్వాత రా, ఇలా చెప్తూ ఉంటారు. అంటే నువ్వు ఆ మార్గంలో ప్రయాణం చేయడానికి నిన్ను ప్రేరేపిస్తారే తప్ప, నువ్వు ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు అది నీకు లాభం, నీకు ఆత్మ ఉన్నతి కోసం, నీ అభివృద్ధి కోసం అది చేయించడమే తప్ప దాని నుండి గురువుకి కానీ అసలు ఆ మంత్రదేవతకి కానీ వాళ్ళకి ఎవరికి సంబంధం ఉండదు. ఇది మనం అకల్మషం అని అంటాం. అంతే తప్ప మన కోసము మన ఎదుగుదల కోసము నలుగురిని ఉపయోగించుకుంటే అది ఏమవుతుంది? కల్మషం కలిగి ఉంటుంది. అంటే భౌతిక లావాదేవీల్లో ఆ ఏమంటాం, పాపం పుణ్యం, లాభం నష్టం, ఇటువంటి స్థితుల్లో నీకు లాభం నాకు లాభం, విన్ విన్ సిచ్యువేషన్స్, నీకెంత లాభం నాకెంత లాభం, ఇలాంటి సిచ్యువేషన్స్ లో పడిపోతాయి. కానీ ధ్యాని అలాంటి సిచ్యువేషన్స్ లో ఎన్నడూ పడడు. ఇక రెండోది బ్రహ్మభూతం, అంటే తను ఈ ప్రపంచం వేరు కాదు అనే అవగాహనకు వచ్చేస్తూ ఉంటాడు మెల్లగా. ప్రకృతిలో ప్రతి విషయము తనలో ఉంది, ప్రకృతి చేసే ప్రతి పని నేను చేస్తూ ఉన్నాను అని ప్రకృతితో చాలా దగ్గర సంబంధం కలిగి ఉంటారు. అందుకని జంతువులు కావచ్చు, చెట్లు కావచ్చు, ఈ ప్రకృతిలో ఉన్న పంచభూతాలు కావచ్చు, ఇవన్నీ ధ్యానితో చక్కటి ప్రయాణం, స్నేహాన్ని చేస్తూ ఉంటాయి. అవి స్పందిస్తాయి, వీళ్ళని గుర్తిస్తాయి. మీరు చూడండి, చాలా మంది బాబా దగ్గర ఆ వన్యమృగాలు అంటే ఈ సింహాలు లేకపోతే ఇవన్నీ కూడా వాళ్ళు ఏం ట్రైనింగ్ ఇవ్వరు, మనకిలాగా తీసుకొచ్చి దాన్ని ట్రైనింగ్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు. క్రూరమయంగా విషమున్న సర్పం కూడా ఈ ఇలా ధ్యానంలో ఎదిగిన వ్యక్తి దగ్గర చాలా వినయంగా వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే అవి ప్రకృతి సహజంగా ఉంటాయి. ఎందుకని ఈ వీళ్ళు నాకు హాని చెయ్యరు, మీలో హాని చేసే ఒక్క తరంగం కూడా ఉండదు. అటువంటి ఎనర్జీగా, శక్తిగా మీరు మారిపోతారు. That is Krishna consciousness.
అది కృష్ణ చైతన్యం. అలా మారిపోతారు. తర్వాత ఆత్మ ఉన్నతి తాను పొందడం కాకుండా పది మంది పొందాలి అని చెప్పి ఆత్మ జ్ఞానాన్ని పంచుతూ ఉంటారు. ఇందులో మీరు ఏ అంటే అన్ని అందరూ ఇంచుమించు చేస్తారండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎంతో కొంత ప్రశాంతత అనేది తెచ్చుకుంటూ ఉంటారు సాధనలో వెలుగుతూ. అయితే ఏ పర్సంటేజ్ లో ఉంది, ఫస్ట్ క్లాస్ లో ఉన్నారా, సెకండ్ క్లాస్ లో ఉన్నారా, జస్ట్ పాస్ అయ్యారా, డిస్టింక్షన్ వచ్చిందా, లేకపోతే వందకు వందకి తెచ్చుకున్నారా? వందకు వందకి తెచ్చుకున్న వాళ్ళు పూర్తి ఎన్లైటెండ్ మాస్టర్స్. అది చాలా కష్టం. ఆ తర్వాత తొంభై, ఎనభై, డెబ్బై ఐదు ఇలాగ మీ పర్సంటేజ్ చెక్ చేసుకోండి. ధ్యానం ఎప్పుడు కూడా మీకు ఇటువంటి ఉన్నతమైన మార్గాల్ని కి తీసుకువెళ్తుంది. అంటే ప్రేమ మార్గం. ఈ ప్రేమ మార్గం ఏం చేస్తుంది అంటే నీ జీవితంలో చాలా ఎదుగుదలని ఇస్తుంది. చాలా ఈజీగా ఎదుగుతావు నువ్వు, చాలా ఆనందంగా ఉంటావు, సహజమైన స్థితిలో ఉంటావు అన్నమాట. ఇది ధ్యానంలో నిన్ను నువ్వు పరీక్షించుకోవడానికి నువ్వు ఉత్తమంగా ఎదుగుతున్నావు, కరెక్ట్, నేను వెళ్ళే పాత్ కరెక్ట్, నా ఆత్మ అంతర్గతంగా ఉన్న ఈ ఆ ఏమంటాం ఇంద్రియాలు, ఏమి అవి అంతర్గత ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము శుద్ధి జరుగుతోంది అని క్లియర్గా తెలియజేసే లక్షణాలు. ఇప్పుడు మీరందరూ ఏం చేస్తారు, ఈ లక్షణాలను ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని పర్సంటేజ్ వేసుకోండి. ఏమా ఆ లక్షణాలు? ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఉండగలుగుతున్నారా? ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు నోట్ చేసుకోండి. ఎన్ని గంటలు? భగవద్గీత క్లాస్ సమయం తప్ప అంటారా? కేవలం ఈ ఈ సమయంలో మాత్రం ప్రశాంతత, తర్వాత అంతా అలజడి అంటారా? అప్పుడు సాధన పెంచండి, ధ్యానం చేయండి, రైట్? రెండోది, మీకు ఏదో సాధించేద్దాం, ఈ లోకంలో నాకు ఒక గుర్తింపు, ఒక కీర్తి తెచ్చేసుకుందాం అని తాపత్రయపడకండి. మనం చూస్తాం, మీకు రీసెంట్గా ఎందుకు నేను మూవీస్ కూడా చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు అంటే, మీరు సహజంగా మన శ్యామ్ బహదూర్ అని ఒక మూవీ రిలీజ్ అయింది, హిందీ మూవీ అవునా? సో అందులో మన దేశం కోసం ఆయన మన సైనికులతో ఇండియన్ ఆర్మీలో ఒక గొప్ప పదవిలో ఎంతో పనిచేశారు, జీవితమే త్యాగం చేశారట. మీకు తెలుసా? ఆ సినిమా వస్తే గానీ మనకు తెలియలే. పలానా ఆయన ఉన్నారు, నాలుగైదు యుద్ధాల్లో పా ఉన్నారు, ఆయనకి ఆ గొప్ప పదవి ఇచ్చారు, మార్షల్ అని అంటారు. ఇవన్నీ మనకి తెలియవు. కాబట్టి ఎంత పేరు కీర్తి అనేది అది పరిమితమైనది. శరీరం ఎలా పరిమితియో ఈ పేరు కీర్తి ఇవన్నీ కూడా చాలా పరిమితమైనవి. నువ్వు ఎంతమందిని కలవగలవు? ఎన్ని వేల మంది కోట్ల మంది ఉన్నారు చెప్పండి. వాళ్ళందరినీ వెళ్ళి ఎక్కడ కలవగలుగుతావు? నువ్వు చేసిన ప్రతిరోజు నువ్వు చేసేవి ఆటల్లో ఎంతమంది నిన్ను పొగడగలుగుతారు? ఎంతమందికి అది నువ్వు తెలియజేస్తావు ఇది నేను చేశానని? కాబట్టి అటువంటివన్నిటినీ వదిలేసి నీ కర్తవ్యం ప్రేమతో చేసుకుంటూ వెళ్ళు. దాని ఫలితం అది వస్తూనే ఉంటుంది, అంతే. ఇది బాగా రావాలి. కర్తవ్యం మానేసి అలసత్వం ఉండి బద్ధకం ఉండి కానీ కబుర్లు చెప్తూ మనం నేర్చుకునే కబుర్లు చెప్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనం సరి అయిన ధ్యానం చెయ్యట్లేదని అర్థము. ఇక మూడోది అకల్మషం అన్నాం కదా, అంటే నువ్వు బాధపడుతున్నా సరే అది పాపమే, ఎదుటివాడిని బాధ పెట్టినా పాపమే. పాపాన్ని పుణ్యాన్ని దాటించి మనసును ప్రశాంతంగా నిర అహంకారం కలిగిన వాళ్ళ, అహంకారం లేని వాళ్ళుగా మార్చేదే ధ్యానం. కాబట్టి నీ అహంకారం రోజు రోజుకి ఎంత కరిగిపోతుంది మీరు ఆలోచించండి, ఎంత కరిగిపోతుంది. మీరు ఎంత సౌమ్యంగా ఉండగలుగుతున్నారు, ఎంత ఆనందమైన స్థితిలో ఉండగలుగుతున్నారు, చుట్టూ ఉన్న ఏవైతే ప్రభావాలు ఉన్నాయి ఎంత నీ మీద ప్రభావం చూపించకుండా ఉంటున్నాయి, అంతే కదా. ఇవన్నీ ఆలోచించుకోవాలి. మీ మీద ప్రభావం తగ్గుతోంది, చూస్తున్నారు. ఒకప్పుడైతే అబ్బా ఇలాంటివి చేసుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా ఈ కోరికలు ఆ కోరికలు తీర్చుకోవాలి తీర్చుకోవాలనే తాపత్రయం బాధ కన్నా అవి ఏవి చూసినా నీలో కోరికలు జనించట్లేదు అనుకోండి, ఎలా ఉన్నా నువ్వు అదే స్థితిలో ఉంటున్నావు అనుకోండి, నువ్వు ధ్యానాన్ని సరిగా చేస్తున్నట్టే. ఇక మూడోది, ప్రకృతిని కాపాడుతూ ఉంటావు. చెట్లని, జంతువులని, అలాగే వస్తువులని, భూమిని. చాలా చక్కటి బంధం ఏర్పడుతూ ఉంటుంది. సూర్యుడు మీతో మాట్లాడుతూ ఉంటాడు అంటే ఆ సూర్యుని శక్తి మీరు చక్కగా స్వీకరిస్తున్నారని. మాట్లాడుతున్నారంటే మళ్ళీ యానిమేషన్కి వెళ్ళండి, వెళ్ళకండి. పొద్దున్నే లేచి సూర్యుడు ఒక మంచి రూపాన్ని తీసుకొచ్చి నాతో కూర్చుని కబుర్లు చెప్పాడండి, ఇలాంటివి కాదు. సూర్యతత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలగడం, ఆ కిరణంలో ఉన్న శక్తిని నువ్వు స్వీకరించగలగడం, ఇది మనం ప్రకృతితో అనుసంధానం అయ్యే విషయం. అంతేగాని అవి మాత్రం it's it's quite natural గా జరిగిపోతూ ఉండాలి. ఓకే, ఇక మూడోది ఆత్మ. ఎప్పుడైతే నువ్వు అనుభవిస్తూ ఉంటావో, ఇంత ఆనందం అందరికీ పంచితే బాగుండు కదా, అందరూ అలా ఆనందంగా ఉంటే బాగుండు కదా, ఆత్మస్థితిలో ఉంటే బాగుండు కదా అని చాలా కోరిక వస్తుంది. ఆ కోరికతో నిష్కామంగా నువ్వు సేవ చేస్తూ వెళ్తావు. అది ఎంత దూరం నచ్చుతుంది, ఎవరికి నచ్చుతుంది, ఏం పట్టించుకో. అలాంటి ఒక స్థితిని సరి అయిన ధ్యానం చేస్తున్నట్టుగా మనం గ్రహించాలి ఆ స్థితిని. అప్పుడు మనం ఆ స్థితిలో ఎక్కడున్నాం, ten percent, twenty percent, thirty percent, it depends on you. మీరు అది చెక్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అలాగా మనందరం కూడా ఇటువంటి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణ.